గుడ్ ఈవినింగ్ అండి నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ నందికుట్కూరు పట్టణంలో ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకు మారుతీనగర్లో లక్ష్మీనరసింహ వెంకటరమణ మనోజ్ శ్యాములు వెంకటేశ్వర్లు ఇంకోతో బాల నిలుస్తుంది వీళ్ళు ఆరుమంది కలిసి పింజేరి శలూబీ అనే మహిళలపై ఇంట్లో గేట్ పగలగొట్టి వాకిలు పగలగొట్టి అక్రమంగా ప్రవేశించి బొడ్డేళ్లతో నాటు తుపాకులతో దాడి చేసి ఆమెను హత్య చేసినారు ఆమెతో పాటు మౌలాలి తన వాళ్ళ అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు అతన్ని కూడా చంపాలని ప్రయత్నం చేస్తే అతను తప్పించుకొని బయట వచ్చేస్తున్నాడు ఈమె హత్యకు కారణం ఏమంటే లక్ష్మీ నరసింహ అనే వాళ్ళ తండ్రి గజేంద్రుడికి రెండు వేల పదహైదు సంవత్సరంలో ఈ పింజరి శాలుబి నెస్మ అనే ఇద్దరు మహిళలు కలిసి బండరాయితో కొట్టి చంపేసినారు ఆ కేసు కూడా నందికొట్టు పట్టణంలో నమోదై ఉంది ఆ కేసు విచారణలో ఉంది అయితే అప్పుడు ఈ పిల్లోడు లక్ష్మీ నరసింహుడు చాలా చిన్న పిల్లోడు ఆ రోజు గజేంద్రుడు హత్య జరిగిన రోజు వాళ్ళ తండ్రి గారు మద్దిరెడ్డి గారు కేసు ఫిర్యాదు చేసినారు నందికొట్టు టౌన్లో అతను కూడా ఆరోగ్యం బాగలేక చనిపోయినాడు ఇతను ఒంటరిగా ఉంటాడు లక్ష్మీ ఆయన ఈ లక్ష్మీ నరసింహుడు ఒంటరిగా ఉంటాడు ఇతను సెంటరింగ్ వర్క్ చేస్తాడు ఈ సెంటరింగ్ వర్క్ చేసేటప్పుడు ఇతనితో పాటు వీళ్ళ స్నేహితులంతా డైలీ పని చేసుకుంటూ ఈయన ఇంట్లో సింగిల్గా ఉంటుంది ఎవరు ఉండరు ఇంట్లో ఎవరు ఉండరు అప్పుడు ఈ ఈవినింగ్ టైము రాత్రిపూట అందరూ కలిసి మందు తాగడము అట్లా చెడు అలవాటుకు అలవాటు పడిపోయి ఈయన రోజు ఇతను బాధ చెప్పుకునేవాడు ఈ విధంగా మా నాయన చంపేసిన వాళ్ళు అది కూడా వాళ్ళ ఇంటి పక్కనే ఉంది ఈ పింజారి శాలూబి అనే ఇల్లు కూడా పక్కనే ఉంది ఈ వాటర్ ట్యాంక్ దగ్గర ఎప్పుడైనా ఎదురు పడితే ఈ పింజారి శాలూబీ కూడా ఈ పిల్లోని చూసి నువ్వు పిల్ల కుంకు వీరా నువ్వేం చేస్తావు మీ నాయనికి ఆ రోజు రెండు వేల పదిహేను మేము హత్య చేసినాము నువ్వు హత్య చేస్తే నీకు కూడా చంపుతామని ఆమె అవమానంగా మాట్లాడుతా ఉంటే అది తట్టుకోలేక వాళ్ళ స్నేహితుల యొక్క సపోర్ట్ తీసుకొని ఒక ప్లాన్ ప్రకారము ఒక పథకం ప్రకారము ఆ ఇంట్లో అక్రమంగా ప్రవేశించి ఆమెని గొడ్డేలతో నాటు తుపాకులతో దాడి చేసి చంపేసినారు ఇచ్చిన కంప్లైంట్ పైన నందికూర్కు టౌన్లో ఎస్ఐ గారు సురేష్ గారు కేసు నమోదు చేసినారు మా సుబ్రహ్మణ్యం రూరల్ సిఈ గారు ఈ కేసు విచారణ చేస్తున్నారు సిఐ గారు ఎంతో చాకచకంగా వారి ఎస్ఐస్ మన ముచ్చుమరి ఎస్ఐ శరత్ కుమారు మితురు ఎస్ఐ ఓబ్లేసు జూపాడు బొంగా వేసే లక్ష్మీ మన బ్రాహ్మణ్ కొట్టుకుని వేసే తిరుపాలు మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి చాలా చాకచక్యంగా ఈ ఐదు మందిని పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసినారు ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము ఇంకా ఒకడు పరాడీలో ఉన్నాడు అతన్ని కూడా ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసినాము వారిని కూడా పట్టుకొని మనము మిగిలిన ఇన్వెస్టిగేషన్ అంతా మా సిఏ గారు కంప్లీట్ చేస్తారు ఇప్పుడైతే ఈ ఐదు మందిని అరెస్ట్ చేసిన దాంట్లో రెండు నార్తృతులు ఒక గొడ్డెలి రోజు ఏదైతే పింజారి చాలూబీ పైన దాడి చేసేటప్పుడు ఏదైతే ఉపయోగించారో వాటి వెంటనే ఈరోజు సీజ్ చేసినారు మా సీఏ గారు వీటిని కూడా ఎఫ్ఎస్ఎల్ కోర్టు కోర్టుకు సబ్మిట్ చేసి ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాం